వనపర్తి జిల్లా అధ్యక్షులుగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన డి నారాయణతో ప్రత్యేక ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. ఆయన పార్టీకి చే- నిర్ణయించుకున్న అంశాలను, పార్టీ సందేహాలను, పార్టీ ఆదేశాలను ఆయన ఏ విధంగా పాటిస్తున్నారు, రెండోసారి అవకాశం రావడానికి ఆ, ఎలా దక్కిందో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. అన్న, మీకు పార్టీలో, బీజేపీ పార్టీలో ప్రధానంగా రెండోసారి అవకాశం రావడం అంటే, బీసీలకు అవకాశం ఇవ్వడం అంటే బీజేపీ పార్టీ దీనికి బలమైన కారణం ఏమైంది?
ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశం మొత్తం బీసీ వైపు చూస్తుంది. దాంట్లో పాటు పది నెలలు గతంలో చేసిన ఇప్పుడు మళ్ళీ త్రీ ఇయర్స్ అంటే మూడేళ్ళకు ఒకసారి ఉంటుంది మా ఎలక్షన్స్ ఇవి, జిల్లా అధ్యక్షునివి అండ్ రాష్ట్ర అధ్యక్షుని కానీ జిల్లా అధ్యక్షుని మండల అధ్యక్షుని ఏదైనా కానీ త్రీ ఇయర్స్ ఉంటుంది. కొన్ని కారణాల వల్ల అర్ధాంతరం నేను ఒక సంవత్సరం పది నెలలు చేయడం జరిగింది. తర్వాత రెండోసారి కూడా నేను చేసిన సేవలను కార్యకర్తలను పార్టీని బలోపేతాన్ని అందరి సమానత్వంతో తీసుకొని పోతున్నందుకు రెండోసారి గుర్తించి పార్టీ పెద్దలు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది.
మీరు పార్టీని వనపర్తి నియోజకవర్గంలో ఏ దశలో తీసుకొని వెళ్ళాలనుకుంటారు? వచ్చే ఎలక్షన్లైనా మీరు ఇక్కడ ఎమ్మెల్యే శాసనసభ్యులుగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి?
పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉండి పదేళ్ళు ఉండి ప్రజలకు మాయమాటలు చెప్పి మోసపూరిత మాటలు చెప్పినందుకు మళ్ళీసారి కాంగ్రెస్ బీఆర్ఎస్ను బొందన పెట్టేసిండ్రు. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు నాలుగు నాలుగు వందల ఇరవై హామీలు అని చెప్పిండ్రు. ఆరు గ్యారంటీలు కానీ ఫోర్ ట్వంటీ హామీస్ కానీ ఎక్కడ మాత్రం ఇవ్వలేదు. ఈరోజు ప్రభుత్వం కూడా ఫెయిల్ అయింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు జనాలు చూస్తున్నారు. ఎందుకంటే ప్రపంచంలోనే నెంబర్ వన్గా నరేంద్ర మోడీ గారు పేరు రావడం జరిగింది. అంటే మన దేశాన్ని కూడా అభివృద్ధి పంతంలో తీసుకువెళ్తున్నాడు. అదేవిధంగా సింధూర్ ఆపరేషన్ అనే దాని మీద ఉడక ఓన్లీ నీరా వీరనారిమణులు మాత్రమే మహిళలను పెట్టి పాకిస్తాన్లో ఉన్న గుండాచారులను మాత్రమే, పాకిస్తాన్లో పౌరులకు ఎలాంటి హామీ జరగకుండా ఆ గుండాచారి సంస్థను మాత్రమే ఫెయిల్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లో వార్డు మెంబర్ల కానించి ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ, వార్డు మున్సిపాలిటీ కానీ ఏది కానీ ఎక్కడ ఒక్కటి వదలము. మా వైపు భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు. మా ఒక అవకాశం ఇస్తారు. మేము అన్ని చోట్ల పోటీ చేస్తాం.
ఇప్పుడు పార్టీని జిల్లాలో ఎలా బలోపేతం చేయాలనుకుంటున్నారు?
జిల్లాలో ఈరోజు ఇచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు ఏది ఒక్కటి నెరవేర్చలేదు కాబట్టి పార్టీ మేము దాన్ని వ్యతిరేకి దాని వలన నిలదీస్తున్నాం, ప్రజల ముందుకు తీసుకెళ్తున్నాం. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏందని చెప్పి ఈరోజు నిలదీస్తుంటే ప్రజలే చెప్తున్నారు, నాయనా బీఆర్ఎస్కి వానికంటే బుద్ధి లేక వాని పంపించినాం, ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు వచ్చేది నరేంద్ర మోడీ ప్రభుత్వమే, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో వస్తుంది అని చెప్పి మేము మీకు ఉండమని వాళ్ళు ప్రజలే భరోసా ఇస్తున్నారు. ప్రజలే భరోసా ఇచ్చి మిమ్మల్ని గెలిపిస్తామంటున్నారు. అన్ని చోట్ల ఈరోజు వనపర్తి నియోజకవర్గం కైవసం చేసుకుంటాం. వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీల కానించి మొత్తం చేసుకుంటే కూడా రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఎమ్మెల్యేగా పార్టీ మాకు ఎవరికైనా గుర్తించి బీఫామ్ ఇస్తే వాళ్ళని గెలిపించుకుంటాం.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్తారు? స్థానిక ఎలక్షన్లో బలంగా కేంద్రం నిధులే వస్తాయి కనుక దాన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళ తీసుకెళ్ళలేకపోతున్నారు, సంక్షేమ పథకాలు వివరించలేకపోతున్నారని ఒక వాదన స్థానిక లోకల్గా ఉన్న లీడర్స్.
ఇప్పుడు మీరు అనుకుంటున్నారు అట్లా ప్రజలకు తీసుకెళ్తలేరని, ప్రజలకే తెలిసిపోతుంది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఏం లేదని చెప్పి. ఈరోజు సీసీ రోడ్లు కానీ, హైమాస్ లైట్లు కానీ, సంక్షేమ ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆరు కిలోల బియ్యం, ఉచిత బియ్యం కానీ ప్రతి ఒక్కరికి ప్రతి గ్రామాల పల్లెటూరు అట్టడుగున స్థాయిలో కూడా ఎవరినన్నా సర్పంచులు కాంగ్రెస్ వాళ్ళని అడిగి చెప్తారు, ఈ మొత్తం కేంద్ర ప్రభుత్వం నిధులేయా, మా రాష్ట్రానికి ఏం లేవు అని చెప్తున్నారు.
మాట్లాడు నాకు
అది చెప్తున్నారు. ఈరోజు సంక్షేమ పథకాలు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే ప్రజలకు చేరవేస్తుంది.
ఆ పథకాలనే మీరు మేమే ప్రవేశపెడుతున్నాం, వాటి అంశాల గురించి పూర్తి స్థాయిగా అట్టడుగు కింది స్థాయికి వెళ్ళడం లేదు, చెప్పడం లేదని ఒక అంశం.
తీ కింది స్థాయికి తీసుకెళ్తున్నాము. ఇప్పుడు మొత్తం అందరికీ తెలిసిపోయింది. కింది స్థాయి కూడా మేము చెప్తున్నాము సంక్షేమ పథకాల గురించి. జనాలు కూడా వాళ్ళ కూడా తెలిసింది, జనం కూడా మాకు ఆదరిస్తుంది.
ఇప్పుడు జిల్లాలో అందరి నాయకులను కలుపుకొని మీరు ఎట్లా వెళ్తారు పార్టీ బలోపేతానికి?
ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, జనం చూస్తున్నారు, press media, electronic media, print media, మీరు కూడా మిత్రులు చూస్తున్నారు. జనంలో కల్లా మేము అందరం కలిసికట్టుగానే ఉన్నాము, కలిసికట్టుగానే ముందుకెళ్తున్నాం. అందరి సహకారంతోనే ఈరోజు పార్టీ అభివృద్ధి చేస్తున్నాం. ఈరోజు మొన్న వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి అరెస్ట్, అక్రమ అరెస్టులు చేసి మా మహిళా కార్యకర్తలను అరెస్ట్ చేయడం జరుగుతుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ నిరంజన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా దగ్గర నా మీద పద్నాలుగు కేసులు అనేవి నేను ఇంకా ఇప్పుడు కోర్టుకు తిరుగుతూనే ఉన్నా. ఇప్పుడు కూడా బీ కాంగ్రెస్ వాళ్ళు కూడా అదే ధోరణి పాలిస్తున్నారు. అయినా ఆ రోజు వనపర్తి ఈ అక్రమ అరెస్టు నిరసనగా మన ప్రధానమంత్రి తల్లిని రాహుల్ గాంధీ అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా మేము వనపర్తి పట్టణాన్ని బంద్లు పిలిపించినాం. ఈ బంద్కు ప్రజలు కూడా స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక దేశ ప్రధాని ఎవ్వరి కుటుంబం లేకుండా దేశమే నా ప్రజలు, ప్రజలే నా దేశం అని దేశ దేశం కొరకు పనిచేస్తుంటే వాళ్ళ మాతృమూర్తిని అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల స్వచ్ఛంద విద్యా సంస్థలు, వ్యాపారవేత్తలు, మొత్తం వర్తక సంఘాలు అందరూ స్వచ్ఛందంగా పని బంద్ చేయడం జరిగింది.
ఓకే, ఇప్పుడు నాకు తెలిసి చూసుకుంటేనే మాట్లాడు మనం మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు పార్టీ పునర్నిర్మాణం కొరకు ప్రత్యేకమైన ప్రణాళిక ఏమన్నా వనపర్తి నియోజకవర్గంలో మీరు తయారు చేసి కార్యకర్తలకు, నాయకులందరూ కూర్చొని మన దీని మీద కార్యాచరణ రేపు స్థా రాబోయే స్థానిక ఎలక్షన్లో ఎన్ని సీట్లు మీరు జెడ్పీటీసీ గెలుస్తారు, ఎన్ని ఎంపీటీసీ గెలుస్తారు, ఒక అంశాన్ని మీరు లక్ష్యంగా పెట్టుకుని వనపర్తి మున్సిపాలిటీని కైవసం చేసుకుంటారా? గతంలో బీజేపీ అంటే వనపర్తిలో ఒక ప్రాధాన్యత, ఒక వైస్ వైస్ చైర్మన్ కూడా పనిచేసిన అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని మున్సిపాలిటీల్లో ఎన్ని వార్డులు గెలుస్తారు, మున్సిపాలిటీ కైవసం చేసుకునే అవకాశాలు మీకు ఏమైనా ఉన్నాయా? కనపడుతుంది.
అతర్ పార్టీలకు డిపాజిట్ లేదంటున్నారు జనము. మీరు ఎన్ని గెలుస్తారు ఎన్ని గెలుస్తారు అంటున్నారు. మొత్తం నాలుగు ఐదు నాలుగు మున్సి ఐదు మున్సిపాలిటీలు, నాలుగు మండలాలు ఉన్నవి. మొత్తం టోటల్గా మేము ఇరవై ఇరవై కైవసం చేసుకుంటాం. మున్సిపాలిటీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీ మొత్తం కైవసం చేసుకుంటాం మేము. వాళ్ళకి డిపాజిట్ దొరకదు. బీఆర్ఎస్ వాడికి అస్సలు లేదు, గల్లంత అయిండు. కాంగ్రెస్ వాడికి అసలు డిపాజిట్ రాదు. మొత్తం కైవసం చేసుకుంటాం.
ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలను సక్రమంగా రాష్ట్రంలో అమలు చేయడం లేకపోవడం వల్ల కొంచెం ఈ ఇబ్బందులు ఎదురవుతున్నాయని ప్రజలు పేర్కొంటున్నారు. వాటిని ఎట్లా తీసుకెళ్తారు మీరు? కొన్ని అమలు కొన్ని అమలు చేస్తలేదు, ఫసల్ బీమా కానీ కొన్ని ఉన్నాయి కదా, కొన్ని సక్రమంగా అమలు చేయడం లేదు.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. అమలు చేస్తామంటే కూడా ఈరోజు మనం హైవే రోడ్లు కానీ, మీరు ఏమంటున్నారు క్రెడిట్ కార్డు, ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ అని చెప్పి కూడా దేశం మొత్తం విడుదల చేస్తే నరేంద్ర మోడీ గారు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మో బీజేపీకి పేరు వస్తుందని చెప్పి ఆయుష్మాన్ భారత్ కార్డు కూడా రిలీజ్ చేస్తలేదు.
అది నేను అనేది.
ఇవన్నీ ఏం చేస్తుంది అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వచ్చే నిధులల్లా తీసుకొని సక్రమంగా వినియోగించకుండా, ప్రజలకు చేరదీయకుండా అక్కడ దారి మలిపి అవసరాలకు వాడుకుంటూ ఈరోజు మళ్ళీ కేంద్రం వేస్తారు. కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ఉంది అండి, ఏమని మీ తెలంగాణ రాష్ట్రానికి రాండి, నేను ఇస్తాను, నిధులు ఇస్తాను, మీరు పోకపోతే నువ్వు పోతా అంటున్నావు, రెండు మూడు సార్లు ఐదు సార్లు కలిసిన అంటావు. ఏంటి కలిసినావు? ఉత్త షోపుటకు పోయినా కలిసినా వచ్చినాం అంతే. అసలు మీ పార్టీలో నిన్నే అంతా ఇది చేసుకుంటున్నారు, సరైన పాలన లేదు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులే చెప్తున్నారు. ఈ వారం కనీసం ఈ సంవత్సరం పార్టీ ఉంటుందా పోతుందా కూడా తెలియదు, అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే కేంద్రం నిధులు తెచ్చుకొని కూడా అక్రమదారికి మళ్ళిస్తున్నారు.
అయితే ఈ బీజేపీ వాళ్ళు ఎక్కువ రాహుల్ గాంధీ కానీ మిగతా నాయకులు కానీ ఈ ఓటు చోరు వల్ల గెలిచిండు బీజేపీ వాళ్ళు అని ఒక వాదన, ఆరోపణ.
ఓటు చోరీ అంటే గతంలో డెబ్బై ఐదు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అంటే మీరు అట్లే గెలిచినట్లా?
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ఎట్లా గెలిచిండ్రు? ఓటు చోరీ అంటున్నారు కదా, మళ్ళీ డెబ్బై ఐదు సంవత్సరాలు మీరు మళ్ళీ గెలిచిండ్రే.
ఆ,
మళ్ళీ ఎవరు నెహ్రూ కాడి నుంచి గెలుచుకుంటూ వచ్చిండ్రు, ఇందిరమ్మ, రాహుల్ గాంధీ, మొత్తం వీళ్ళు రాజీవ్ గాంధీ వీళ్ళంతా గెలిచిండ్రు కదా, మళ్ళీ వాళ్ళు కూడా అదే గెలిచిండ్రా?
ఉమ్.
అంటే వాళ్ళకు న్యాయం మాకు న్యాయమా?
ఇప్పుడు వాళ్ళు ఉమ్,
అంటే మీ అధికారంలో ఉండి మా వైపు ప్రజలు చూస్తుంటే ఏదో ఒకటి. అసలు రాహుల్ గాంధీకి అసలు అవగాహన ఉందో లేదో అర్థం కాదు.
ఉమ్,
ఎందుకంటే ఏ అవగాహన ఉన్న పద్ధతిలో మాట్లాడడం లేదు.
ఉమ్,
అంత పిల్ల చేష్టాల లెక్క చేసుకుంటూ పోతూ ఏదో ఉంటే అది నోటికి వస్తే అది అవును ఓటు చోరీ అంటున్నావు, మళ్ళీ మీరు ఎట్లా గెలిచారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ మీరు కూడా గెలిచారు కదా, మళ్ళీ మీరు అదే విధంగా మీకు వర్తిస్తారు మాకు వర్తిస్తుంది.
ఉమ్, ఉమ్,
మీరు అదే అట్లే గెలిచారు అనుకో.
ఉమ్,
మేము జనము ఓటు చోరీ విషయంలో అక్రమంగా వచ్చిన బంగ్లాదేశ్ రోహింగ్యాలను వాత్రమ వాటిని మాత్రమే ఎరదీస్తున్నారు.
ఉమ్,
అది వాళ్ళకు అది నచ్చతలేదు.
ఉమ్. ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కువ శాతం రైతులు యూరియా కొరకు ఇబ్బంది పడుతున్నారు. కాంగ్రెస్ ఏమంటుందంటే బీజేపీ అలసత్వం వల్లనే బీజేపీ సహకరించకపోవడం ఎరువుల కొరత ఏర్పడింది అంటారు. మళ్ళా మాట్లాడితే బీజేపీని కొట్లాడాలి కానీ కాంగ్రెస్ మీద ఎందుకు మీరు పరిమితం, మిగతా ప్రతిపక్షాల మీద వాళ్ళు వాదన చేస్తున్నారు.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్న ఉడక ఏ ఒక్కరోజు ఎరువుల కొరత లేదు.
ఉమ్,
గతంలో కొన్ని సం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు చూడండి కొరత ఇదే, చెప్పులు పెట్టి పోయి మళ్ళీ మాత్రం వచ్చి యూరియా తీసుకుంటే అదే మళ్ళీ కొరత నీకు వచ్చింది. అంటే మీరు ఇచ్చిన యూరియాను బ్లాక్లు అమ్ముకుంటారు.
ఉమ్,
సో పట్టుబడ్డారు కదా మొన్న ఎన్నోసార్లు పట్టుబడింది కర్ణాటక అక్కడ బ్లాక్లు వెళ్ళిపోతున్నాయి, పట్టుకుండ్రి, ఇంకెట్లా కొరత?
ఉమ్, ఉమ్,
మీరు బ్లాక్లు అమ్ముకొని మా బీజేపీ నింద చేస్తే సరైన పద్ధతి కాదు అది.
ఉమ్,
యూరియా మొత్తం మేము ఇలాంటిది సప్లై చేస్తుంది, కేంద్రం ఇచ్చే కోట కింద కేంద్రం ఇస్తుంది. వీళ్ళు యూరియాను అక్రమానికి అంటే డబ్బులు లేవు డబ్బులు లేవు అని చెప్పి అక్రమం బ్లాక్లు అమ్ముకున్నారు.
ఉమ్,
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు.
ఉమ్. ఈ మీరు లోకల్గా ఉండే లీడర్స్, రాష్ట్ర నాయకులు కానీ ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరినీ కలుపుకొని మీరు ఎలా వెళ్తున్నారు?
అందరం పార్టీ పరంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
అందరు కొన్ని ఇరవై ముప్పై ఏళ్ళకి వెళ్ళి ముప్పై ఏళ్ళకి వెళ్ళి పార్టీ కొరకు పనిచేసే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
మీరు కూడా చూస్తున్నారు, వనపర్తి జిల్లాలో అందరు సమైక్యంగా కలుపుకొని పోతున్నాం. స్టేజ్ మీద చూడండి, అందరం కలిసే ఉంటున్నాం. అందరం కలిసే దాన్ని ఎట్లా ముందుకు వెళ్ళాలో పాటించుకుని నిర్ణయం తీసుకుంటున్నాం.
పార్టీ నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా? వాళ్ళు
అది వాళ్ళ వ్యక్తిగతంగా, దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు.
తీసుకు
అది వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళది, వాళ్ళు వస్తారా రారా తెలియదు, అంతే మనం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇంకా కొన్ని పదవులు మిగిలిపోయినాయి, కొందరు అలిగేషన్లో ఉంటారు, పదవులు రాలేదు, కొంచెం చిన్న చిన్న పదవులు వచ్చి పెద్ద ఇచ్చి
ఎవ్వరు అలిగేషన్ లేరు, అంతా అలిగేషన్ లేరు, ఎవరు లేరు, అందరు తిరుగుతుంటారు. ఒకవేళ రాకపోవచ్చు, పదవి ఆశించినప్పుడు అతనికి బాధ ఉంటుంది. తర్వాత మళ్ళా వాళ్ళకి అతన్ని కూడా సముచిత స్థానం ఇస్తాము, అది చేస్తాము, ఏం లేదు, వాళ్ళు కూడా వచ్చేస్తారు.
ఇప్పుడు మిగతా కొందరు సీనియర్ నాయకులు కూడా పదవులు లేవు, మేము ఎలా పనిచేయాలని ఒక అలిగేషన్లో ఉంటారు.
మా దాంట్లో భాజపా కార్యకర్తలు పదవులు ఉంటే పనిచేయి, పదవులు లేకుంటే అది పదవి ఉన్నా పదవి లేకున్నా బీజేపీ జెండా పట్టినోడు హిందూ ధర్మం కొరకు ప్రతి ఒక్కరు ఉద్యమం చేస్తారు. ఈ పదవులే ముఖ్యం కాదు, పదవులు రెండేళ్ళు మూడేళ్ళు ఉంటాయి, కార్యకర్తగా జీవితకాలం ఉంటుంది. మేము అలాంటిది ఏం లేదు.
ఇప్పుడు పార్టీ వచ్చే ఎన్నికల్లో అవకాశం మీకు ఇస్తే మీకు ఇస్తే మీరు పోటీ చేస్తారా?
అది మాకు అది నేను అనేది అనుకోను, అధిష్టానం అధిష్టానం నిర్ణయమే ప్రకారంగా మేము నడుచుకుంటాం.
మీరు
మా దాంట్లో
రేపు రేపు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని మీరు గ్రామీణ స్థాయికి ఏ విధంగా వెళ్ళాలనుకుంటున్నారు? ప్రజలు
గ్రామీణ స్థాయికి ఇప్పుడు చేసేది మన మీరు కూడా అందరు చూస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినది అవినీతులు. ఇంకా ఇవాళ రేపు కాళేశ్వరం దాన్ని ఎంక్వైరీ చేస్తే కేసీఆర్ ఇప్పుడు చూస్తున్నారు, వాళ్ళ కుటుంబంలోనే కవిత కేసీఆర్ వర్గపోరయ్యి ఆమె సస్పెండ్ చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదేవిధంగా ఉంది. మేము కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏది ఒకటి నెరవేర్చలేదు కాబట్టి భారతీయ జనతా పార్టీ మేము చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాల గురించి తీసుకెళ్తాం. పార్టీలో అభ్యర్థిని మేము గెలిపించుకుంటాం.
వనపర్తిలో ప్రధానంగా ఒక బీసీ నాయకుడు ముందుకు రావడం లేదని ఒక మేధావులు ప్రజలు అనుకుంటున్నారు.
అంటే బీసీ నాయకుడు ఎట్లా వస్తాడు ముందుకంటే ఎంత మేమంతా బీసీలం కామా?
ఎమ్మెల్యే కావడం లేదు, ఎమ్మెల్యే కా ముందుకు రావడం నిలబడడం లేదు, పోటీ చేయడం వస్తలేరు వాళ్ళు.
లే, అవకాశం ఇస్తే పార్టీ ఆదేశిస్తే ఎవరైనా పోటీ చేస్తాం. బీసీ నాయకులు చాలామంది ఉన్నారు మా దాంట్లో, వస్తున్నారు బీసీ నాయకులు. బీసీ నాయకులు ఏ నాయకునికి రావచ్చు, ఓసీలకు రెడ్లకు వాళ్ళకు రావచ్చు. వాళ్ళకి పార్టీ అంశమే మా అంశం, పార్టీ ఎజెండా మా ఎజెండా. పార్టీ అధిష్టానం ఏది నిర్ణయం తీసుకుంటే మేము దానికి కట్టుబడి ఉంటాం.
వనపర్తి సమస్యలపైన మీరు పోరాటం చేయాలి ఏమి?
వనపర్తి సమస్యల మీద పోరాటం చేస్తూనే ఉన్నాం రోజు మేము. స్థానిక సమస్యల మీద కూడా ఎంఆర్ఓ మండల వైజ్గా తీసుకెళ్ళినాం. మండల వైజ్ తీసుకెళ్ళి కార్యకర్తలు ఎంఆర్ఓకు లెటర్ అది వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మళ్ళీ మీ రెండు మూడు రోజుల్లో మేము కలెక్టర్ని ముట్టడిస్తున్నాం. ఈ రెండు మూడు రోజుల్లో మొత్తం జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ ముందు ధర్నా చేస్తున్నాం.
సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో బీజేపీ కొంచెం ముందంజలో ఉందని మీరు పేర్కొంటున్నారు.
ముందంజలే ఉంది, ముందంజలే ఉంది. సమస్యలను తీసుకెళ్తున్నాం. ప్రతి ఎంఆర్ ఆఫీస్కి ఇచ్చినాం, ఎంఆర్ఓ కలెక్టర్కి అయింది. మళ్ళీ ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాం.
మళ్ళీ
మళ్ళీ
ఈ మీరు ఆ, ఈ రాబోయే స్థానిక ఎలక్షన్లో అభ్యర్థులను ఏ విధంగా సెలక్షన్ చేస్తారు?
అభ్యర్థులను సెలక్షన్ చేస్తారు. మేము కోర్ కమిటీ సభ్యులు కూర్చుంటాము. ఎవరు ఉండే ఏం కథ అనేది, ప్రజల లోపల ఎవరు ఉంటారు, అందుబాటులో ఉంటారు, ప్రజలకు ఏం చేస్తారనే ఉద్దేశంతో చూసుకొని అది అభ్యర్థులను సెలక్షన్ చేస్తాం.
ఉమ్. వార్డు ప్రతి వార్డు ప్రతి విలేజ్లో పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా?
ప్రతి అన్నీ చేస్తున్నాం. ఏ ఒక్క వార్డు వదలము, ఒక ఎంపీటీసీ వదలము, జెడ్పీటీసీలో ఏది ఒకటి వదలము, అన్నిట్లో పోటీ చేస్తాం.
ఉమ్. ఉమ్. పార్టీని క్రియాశీలంగా ఉండే వాళ్లకు పార్టీలు ఏమైనా ప్రాధాన్యత ఇస్తున్నారా?
ఇస్తారు పార్టీ ఆదేశం క్రియాశీలకు ఉన్న వాళ్ళకు వాళ్ళు ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి గుర్తించి వాళ్ళకి ఇస్తుంది.
ఉమ్. ఆ, నరేంద్ర మోడీ ప్రవేశపెడుతున్న పథకాలపైన కొన్ని వివరించండి.
నరేంద్ర మోడీ గారు
పథకాలు అమలు చేస్తున్న వాటిపైన వివరించండి.
నరేంద్ర మోడీ గారు నిన్ననే చూసినాం, జిఎస్టీ గుడక మన ముందరలేని పేపర్ గుడక జిఎస్టీ గుడక ఎంత తగ్గించింది, సామాన్య ప్రజలకు గుడక ఈరోజు అందుబాటులో వచ్చింది.
ఉమ్.
జిఎస్టీ తగ్గించింది. ప్రతి దాని మీద సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయి నరేంద్ర మోడీ చేసినవి వల్ల. అవన్నీ చెప్పుకుంటూ పోవాలంటే ఇంకా తెలుస్తుంది. అది జనం తెలుసు, మీకు కూడా తెలుసు, అందరికి తెలుసు.
ఓకే ఓకే. వనపర్తి నియోజకవర్గంలో బీజేపీ పార్టీని బలోపేతం చేసి రాబోయే ఎన్నికల్లో వనపర్తిలో బీజేపీ జెండా ఎగురవేస్తామని బీజేపీ అధ్యక్షులు డి నారాయణ స్పష్టం చేస్తున్నారు. నమస్తే అండి.